Hi all, the lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి పేరు పేరున. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మీకు మీ పార్ట్నర్స్ నుంచి లవ్ మెసేజ్ని అయితే ఇస్తానండి. చూసేద్దాం మరి ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ మీకు ఏం లవ్ మెసేజ్ల ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ యొక్క మా ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ పైన, వాళ్ళకి ఏవైతే నిజమైన థాట్స్ మా వ్యూవర్స్ మీద ఉన్నాయో అవైతే మాకు ఇవ్వండి, మెసేజ్ రూపంలో ఇవ్వండి. Dear universe, spirit guidance, angels, please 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 connect చేయండి. మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి, ఆ పర్సన్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజ్లు ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ ఇవ్వండి. Dear universe, spirit guidance, angels, please please please. I miss you, I miss you అంటున్నారండి. I miss you. You are the most beautiful person inside and out. నాకు ఒక ప్రపంచంలో ఒక బ్యూటిఫుల్ పర్సన్ అంటే అది ఎవరు అంటే అది మీరే అని అంటున్నారండి. This connection give me heart pleasure. మీతో ఉన్న ఈ కనెక్షన్ అనేది వాళ్ళకి గుర్తొస్తే వాళ్ళ హార్ట్ ఇదనేది పల్స్ అనేవి పెరుగుతాయంట, గుండె అంత వేగంగా కొట్టుకుంటుందంట. I rewind my memories with you everyday. నేను రోజు నీతో ఏవైతే మెమోరీస్ ఉన్నాయో నీతోని అవన్నీ నాకు గుర్తుకొస్తుంటాయి, నేను రోజు గుర్తు చేసుకుంటాను అని చెప్తున్నారండి. Let's forget the past, let be friends again. ఏదైతే మన ఇద్దరి మధ్య పాస్ట్లో జరిగిందో అదంతా మనము let go చేద్దాము, ఇప్పుడు మంచి ఫ్రెండ్స్గా కంటిన్యూ అవుదాము అని అయితే అంటున్నారండి. I love you, kiss my picture. నాకు తెలుసు నువ్వు రోజు అంటే మీరంట, అతనికి అదే వాళ్ళకి తెలుసు అంట మీరు రోజు వాళ్ళ పిక్చర్ని కిస్ చేస్తున్నారు అని. I will contact you soon. మీకట కాంటాక్ట్ చేస్తారంట కొన్ని రోజుల్లో, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. I will contact you soon, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారంట. I will always love you even if I don't say. నువ్వు నమ్మినా నమ్మకపోయినా I love you, ఎప్పుడు నేను నీకు I love you చెప్తాను అంటున్నారండి.
How can I explain you what you means to me. నాకు నీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నాకు ఎలా చెప్పాలో అర్థం అవడం లేదు. అంటే నీకు ఎలా చెప్పాలో కూడా నీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు తెలియడం లేదు అని అయితే అంటున్నారండి. I regret I win lost the friendship with you. వాళ్ళకి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారట, ఎందుకంటే మీతో ఒక ఫ్రెండ్షిప్గా అయినా లేనందుకు, ఒక ఫ్రెండ్షిప్ లాగా అదే ఒక ఫ్రెండ్లీ లాగైనా కనెక్షన్ లేదు అన్నట్టు వాళ్ళట రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారంట. అది చాలా బాధ పెడుతుందంట. I don't know how you feel am I in your heart. I don't know how you feel am I in your heart. నేను నీ హార్ట్లో లేనా, నువ్వు నన్ను అంతగా ఫీల్ అవ్వట్లేదా అని అయితే అడుగుతున్నారండి. You don't realize when you hurt me. నువ్వు నన్ను హర్ట్ చేసావు కానీ నువ్వు రియలైజ్ అవ్వలేదు కదా, నన్ను హర్ట్ మాత్రం చేసావు అని అంటున్నారండి. మీరట వాళ్ళకి హర్ట్ చేశారంట, దానికోసం మీరు రియలైజ్ అయ్యారా లేదా అని అయితే అడుగుతున్నారండి. You don't realise, మీరు రియలైజ్ కాలేదు, నన్ను హర్ట్ చేసావు కానీ నన్ను హర్ట్ చేసావు అనేసి మీకు రియలైజ్ కూడా లేదు అన్నట్టయితే వాళ్ళు అంటున్నారండి. I did not realized earlier that this love is deep inside me. నాకు కూడా తెలియదు నీతో నాకు ఇంత కనెక్షన్ ఉందని, నేను ఎంత డీప్గా నిన్ను లవ్ చేస్తున్నానని నాకు కూడా తెలియదు అంటున్నారండి. ఓకేనా? Please understand my situation. కొందరైతే వాళ్ళ సిచ్యువేషన్ అయితే అర్థం చేసుకోండి అంటున్నారండి. చూడండి మరి వాళ్ళనట అర్థం చేసుకోండి వాళ్ళ సిచ్యువేషన్ని. I can never forget you. నేను నిన్నెప్పటికీ వదులుకోను అని అర్థం. I love your voice, I feel relaxed. Me voice ఎప్పుడైతే వాళ్ళు వింటారో అప్పుడు రిలాక్స్డ్గా ఫీల్ అవుతారంట. I want to touch you. మిమ్మల్ని ఒకసారి టచ్ చేయాలనిపిస్తుంది అంటున్నారు. Wish I could rewinding everything and to better this time. Claim చేసుకోండి. Wish I could rewind everything and do better this time. అంటే ఏదైతే మన ఇద్దరి మధ్య ఇప్పుడు వరకు అది జరిగిందో అదంతా నేను ఆలోచించాను, నేను బాగా ఆలోచించాను. నా ఈ ఈ ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో దాన్ని నేను బెటర్ చేయాలని చూస్తున్నాను అంటున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? పాజిటివ్గా వచ్చేయండి.